బయట కూడా ఉంది. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కుల మతాల్ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కుల మతాల్ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కుల మతాల్ని కుల మతాల్ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఉండొద్దు, ఉండొద్దు.
కుల మతాలు ఉండవద్దు.
ఉండొద్దు, ఉండొద్దు.
కుల మతాలు అనేది ఉండవద్దు.
మానవులమంతా మానవులమంతా మానవులమంతా
ఒక్కటే. ఒక్కటే. ఒక్కటే.
రెడీ.
అందరికీ, ప్రపంచ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. నా పేరు యూనివర్స్, మీ యొక్క బ్రదర్ని. ఈవేళ మనం అందరికీ ఒకే ఒక రాజ్యం నడిపించడానికి అందరూ కూడా ఒకే గడ్డ, ఒకే నీళ్ళు, ఒకే ప్లేట్లో, ఒకే మంచంలో, కంచంలో తిని అందరూ కూడా ఒకటిగా కలిసిపోతూ ఈ ప్రపంచంలో కుల మతాలు లేకుండా మనం అందరూ కూడా ప్రపంచంలో అంటే ఎంతో స్వేచ్ఛ, స్వతంత్రము, తర్వాత సౌభ్రాతృత్వము, న్యాయం ప్రకారంగా మనం జీవిస్తూ ఇవన్నీ కూడా విడిచిపెట్టేసి మనం ఇండియన్ కాబట్టి, ఇండియను అంటే ఏమి లేదు, మనకి పరిపాలన దక్షత, పరిపాలన ఒక సులభం గురించి మనం ఏం పెట్టుకున్నాం, మన పూర్వీకులు ఇండియన్ అని కానీ ఇవి కానీ అనేక దేశాలు పెట్టుకున్నాం. అయినా మనిషి కానీ, ఏ పశు పక్షాదులు కానీ, లేకపోతే ఏ జంతు జలాలు కానీ ఒక్కదానికే పరిమితం కాదు. ఈ భూమండలంలో ఎక్కడ కూడా మనం జీవించడానికి మనకి అర్హత ఈ నేచర్ ఇచ్చినటువంటి ప్రకృతి ఇచ్చింది. కాబట్టి మనం అది ప్రకృతి ప్రకారంగా ఎగనిస్ట్గా వెళ్ళి మన పెద్దలు మనకి ఆ రోజుల్లో వాళ్ళు తెలుసుకో తెలుసో చేశారు. కానీ ఈ రోజుల్లో మనమంతా కూడా ఒకటే గాలి, ఒకటే నీరు, ఒకటే భూమి, ఒకటే భాష, అన్నీ కూడా కలుపుకుంటూ మనం ఎక్కడికి వెళ్ళినా సహృద్భావంతో ఒకరిని ఒకరిని కలుసుకుంటూ ప్రేమపూర్వకంగా ఈ ప్రపంచంలో జీవించాలని మీకందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారం. తెలుసో తెలియక వాళ్ళు కాన్స్టిట్యూషన్స్లో కానీ రాసి ఉంటే అవి కూడా సవరణలా చేస్తూ మన ప్రపంచంలో సుఖశాంతులతోనే వర్ధిల్లాలని నా హృదయపూర్వకమైనటువంటి కాంక్షలు మీకు చెప్తూ ఈవేళ ఈ యొక్క హంగర్ స్ట్రైక్ అనను కానీ ఈ నిరసనని తెలియపరుస్తూ ప్రభుత్వం వారు కూడా నేను తెలియపరచడం జరుగుతుంది. ప్రజలైనటువంటి మన వాళ్ళందరూ కూడా నేను చాలా చాలా నమస్కారం చేస్తూ మీ యొక్క తమ్ముడు అన్న మీకు కోరడం జరుగుతుంది. నమస్కారం, నమస్కారం.